పిల్లలు నైట్ పూట పడుకోరు, మనల్ని పడుకోనియరు. ఒక అమ్మగా నిద్ర అంటే లగ్జరీ థింగ్ లాగా మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీరు ఒక్కరే కాదండి, నేను కూడా ప్రజెంట్ అదే ఫేస్లో ఉన్నాను. హాయ్ అండి, welcome to Shravani Vlogs Telugu. ఇది సలహా వీడియో అయితే కాదు, ఒక అమ్మగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నైట్ పిల్లలు లేస్తారు కానీ వెంటనే పడుకోరు. అదే మనం ఎత్తుకుంటే మాత్రం పడుకుంటారు. మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టగానే ఏడుస్తూ ఉంటారు. అప్పుడు నేను ఏం రియలైజ్ అయ్యాను అంటే, బేబీకి స్లీప్ ప్రాబ్లం కాదు, ఒక కంఫర్ట్ రొటీన్ అనేది చేయడం ఇంపార్టెంట్ అని అర్థమైంది. ఇక్కడ నేను కొన్ని టిప్స్ ఫాలో అయ్యాను, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఫాలో అవ్వండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ బేబీకి సేమ్ స్లీప్ ప్యాటర్న్ని అలవాటు చేయాలన్నమాట. పొద్దున్న సాయంత్రం రెండు పూటలు మంచి స్నానం చేయాలి. స్నానం చేయించే ముందు కొంచెం బాగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసి వేడివేడి నీళ్ళతో స్నానం పోసి మంచి బట్టలు వేసి రెడీ చేస్తే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. సో రెడీ చేసిన తర్వాత మంచిగా ఫీడింగ్ చేయాలన్నమాట. నేను నా చిటికుని రెడీ చేసి మంచిగా వాడితోనే ఆడుకున్నాను కాసేపు. తర్వాత వాడిని బెడ్ మీద పడుకోబెట్టాను. చూడండి, పిల్లలు కళ్ళు నలుచుకున్నా కానీ, ముక్కు నలుచుకున్నా, ఆవులిస్తున్నా కానీ అది వాళ్ళ నిద్ర టైం అని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నేను వాడికి ఫీడింగ్ చేసి బజ్జో పెట్టాను. వాళ్ళు మంచిగా కడుపు నిండి తాగి బజ్జుకుంటే ఒక 3-4 గంటలు హాయిగా బజ్జుకుంటారు. ఈలోపు మన పనులన్నీ చేసుకోవచ్చు.
బజ్జుకున్నాను. చిట్టి ఏందిరా ఆటలేంది? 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 అయ్యో నీ నవ్వులు.
సో టైం 5:15 అయింది కాబట్టి పండు నాన్నకి ఉగ్గు తినిపిస్తున్నాను. ఫస్ట్ డేలోనే రిజల్ట్ అయితే కనిపించదు, కంటిన్యూస్గా ఒక 4 to 5 days చేస్తే చేంజ్ అనేది కనిపిస్తూ ఉంది. మీరు టైర్డ్గా ఉంటే, ఫ్రస్ట్రేటెడ్గా ఉంటే అది మీ తప్పు కాదు, మీరు స్టిల్ బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ప్లీజ్ రిమెంబర్, అందరూ ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇది నేను ఫాలో అయిన టిప్, నాకు వర్కౌట్ అయింది, మీరు ఫాలో అవ్వండి. మీకు వర్కౌట్ అయితే కామెంట్ చేయండి. ఉగ్గు తినిపించిన తర్వాత చిన్నోడికి మంచినీళ్ళు తాగిపించాను. ఇక టైం చూస్తే పావు తక్కువ 6 అయింది. చిన్నోడికి వేడి నీళ్ళు పెట్టి మంచిగా స్నానం పోసాను. వాడు అసలు నేను రెడీ చేస్తుంటేనే మంచిగా నోట్లో వేలు పెట్టుకుని హాయిగా బజ్జుకున్నాడు. ఫస్ట్ డేలోనే రిజల్ట్ అయితే కనిపించదు, కంటిన్యూస్గా చేస్తేనే కనిపించిద్ది. ఒక 4 to 5 డేస్లో చేంజ్ అనేది కనిపించిద్ది. నాకైతే వర్కౌట్ అయ్యింది, మీరు ట్రై చేయండి. ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. చూడండి, స్నానం పోయగానే హాయిగా బజ్జుకున్నాడు వీడు. సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా బజ్జుకుంటాడు. ఈ లోపల నేను నా పనులన్నీ చేసుకుంటాను. మళ్ళీ 9 o'clockకి బజ్జో పెడతాను. సో ఈ టైంకి మనం టీవీ ఆఫ్ చేసుకోవాలి, లైట్ కట్ చేసుకోవాలి, డిమ్ లైట్ పెట్టుకోవాలి. వాడికి నేను మంచిగా పాట పాడుతూ హాయిగా బజ్జో పెడతాను.
రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి.
చూసారు కదా, నా చిట్టుకున్నని ఎలా బజ్జో పెట్టాను. పాట పాడుతూ భుజం మీద తడుతూ హాయిగా బజ్జో పెట్టాను. మీరు ట్రై చేయండి.
చలో then, video నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బై బై, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.